జిల్లాలో పార్టీ సంస్థాగత నిర్మాణంపై చర్చ మరియు రాహుల్ గాంధీ చేపట్టిన ఓట్ చోర్ గర్ చోర్ కార్యక్రమానికి మద్దతుగా సంతకాల సేకరణపై నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశం భాగంగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P C C working president S K Mastan Vali, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు సత్యేంద్ర కుమార్, జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా, పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మస్తాన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. సైదా గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
సైదా గారి నాయకత్వం జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
వర్ధిల్లాలి.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. ఓకే.
అందరూ కూడా దేవుడు
సిగరెట్.
ఈసారి జిల్లా బస్సు కావాలని
కాదు.
ఇప్పుడు దీన్ని వన్ ఇయర్ పూర్తయిన సందర్భం కార్యక్రమాలు మార్చేశారు.
లేదా నెక్స్ట్ వచ్చే వాళ్ళ కొద్దిగా ఇది కూడా ఉంటుంది కదా.
వస్తాను వాళ్ళు ఇక్కడ కల.
వెళ్తా?
జిందాబాద్ సైదా గారి నాయకత్వం జిందాబాద్. సైదా గారి నాయకత్వం జిందాబాద్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
వెల్. ఏ, ఏ, దాన్ని- ఏ, ఏ, ఏ,
నేను రోజు వచ్చాను, సంవత్సరం కూడా తిరుగుతాను.
సమన్వయకర్తలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు
Thank you, thank you.
నియోజకవర్గ సమన్వయకర్తలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, బీసీ, ఎస్సీ, అలాగే
రేపు మా బాబాయి ఇరిగినేని తిరుపతి నాయుడు మాజీ శాసనసభ్యులు గారి
Kanigiri.
మహిళా వ్యాప్తంగా కూడా ఈ ఓట్ల దొంగతనానికి సంబంధించి గత పదకొండు సంవత్సరాలుగా మోడీ కేంద్రంలో అధికారంలో ఉండి ఏ విధంగా ఓట్ల దొంగతనానికి పాల్పడుతున్నాడో మనం చూస్తా ఉన్నాం.
ఎనభై ఏడవ.
జిఎస్టి పేరుతోటి ఏడు సంవత్సరాలుగా ఈ దేశ ప్రజల యొక్క సొత్తుని ఏ విధంగా దోచుకున్నాడో చూసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.
దాదాపు ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టి పేరుతోటి దొంగతనం చేసిన పరిస్థితి చూశాం. రైల్వే ఆస్తులు దొంగతనం చేశారు, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా లూటీ చేశారు. అలాగే మనం చూస్తా పోతే అనేకమైనటువంటి సంస్థలన్నీ కూడా అదానీ అంబానీలు కట్టబెట్టారు. ఈరోజు చివరికి ఓట్ల దొంగతనానికి కూడా పాల్పడేటువంటి పరిస్థితి. ఈరోజు ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మతం పేరుతోటి, కులం పేరుతోటి విద్వేషాలు రెచ్చగొట్టి మరి ఈరోజు వాళ్ళు చేసినటువంటి పరిపాలన కూడా మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ దేశ ప్రజలందరూ సమైక్యంగా ఉండాలా, అందరూ ఒక మాట మీద ఉండాలనేటువంటి ఆలోచనతోటి రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, అలాగే ఓట్ చోరు నుండి ఈ దేశాన్ని కాపాడటం కోసం ఒక మహత్తరమైనటువంటి యజ్ఞం చేసినటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. అందుకనే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖార్గే గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా మనం చేపడతా ఉన్నాం. మీకు తెలుసు, నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో జిల్లాని పార్టీని బలోపేతం చేయడం కోసం జిల్లాలో మనందరం పెద్ద ఎత్తున కలిసికట్టుగా పనిచేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఈ సంవత్సర కాలంలో నాకెంతో సన్నిహితంగా ఉండి పార్టీ అభివృద్ధికి తోడ్పడినటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మీడియా మిత్రులు కూడా మేము ఏ వార్త ఇచ్చినా, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చాలా బక్కగా, చాలా చక్కగా మరి కవరేజ్ ఇచ్చి మనల్ని మళ్ళీ ప్రోత్సహించినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే అలాగే ఇంకా పార్టీని జిల్లాలో అభివృద్ధి చేయడం కోసం ఏడుగురు సమన్వయకర్తలు ఉన్నారు ఇక్కడ. మార్కాపురం, గిద్దలూరు, కొండేపి, కనిగిరి, దర్శి, అలాగే ఎర్రగొండపాలెం ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమన్వయకర్తలు ఈరోజు ఇక్కడ ఉన్నారు. అలాగే అనుబంధ సంస్థల అధ్యక్షులు ఉన్నారు, రాష్ట్ర అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు అందరం కూడా. ఇంకా పార్టీని బలోపేతం చేయడం కోసం ఇరవై ఐదు మందిని జిల్లా కమిటీ సభ్యులు వేసుకున్నాం. ముప్పై ఐదు మండలాలకి అధ్యక్షులు నియమించుకున్నాం. అలాగే ఇప్పుడు మండల కార్యవర్గాలు ఏర్పాటు చేయడం కూడా కోసం కూడా ఒక ప్రణాళిక రూపొందించుకున్నాం. జిల్లా కమిటీ సభ్యులు ఇరవై ఐదు మందిని ఒక్కొక్క నియోజకవర్గం ఉన్నటువంటి ఐదు మండలాలకి, ఆరు మండలాలకి ఒక నియోజకవర్గం నుంచి ముగ్గురిని, నలుగురిని మరి కమిటీలు వేసుకున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా.
వాళ్ళ ద్వారా ఈ పరిశీలకులు నియమించుకోవడం ద్వారా వీళ్ళ ద్వారా గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకుల్ని ఇల్లు తిరిగి
ప్రెస్ మీట్
ప్రెస్ మీట్
ప్రెస్ మీట్ కాదు, నా పేరు ప్రెస్ మీట్ ప్రెస్ కాదు, క్లోజ్. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోవాలంటే రాజ్యాంగం ఉండాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి నిర్ణయాలు, దాంట్లో ఉన్నటువంటి విధి విధానాల్ని అమలుపరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ రంగ సంస్థల మీద ఉంటుంది. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా రెండు వందల మంది మీడియా మిత్రులు సాక్షిగా ఈ దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద మీడియా రంగంలో వాళ్ళతో కూర్చొని గతంలో గంట నలభై నిమిషాలు ఈ దేశంలో ఎన్నికల ప్రక్రియ ఏ విధంగా ప్రజల యొక్క ఓట్లను ప్రజలకు తెలియకుండా వాళ్ళ ఇంట్లో చేరి వాళ్ళ ఓట్లను దొంగతనం ఏ విధంగా చేస్తున్నారో, ఏ విధంగా దొంగ ఓట్లు చేరుస్తున్నారో భారత జాతి ముందు పెట్టడం జరిగింది. నిన్నటి రోజున ఇవాళ రాహుల్ గాంధీ గారు మరొక దొంగ పద్ధతి ఏంటంటే మనకు తెలియకుండా మన ఓట్లను ఏ విధంగా డిలీషన్ చేస్తా ఉన్నారు. మొన్నటి రోజున ఏ విధంగా దొంగ ఓట్లను కలపటం, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో గెలవలేకుండా దొడ్డిదారిన ఏ విధంగా గెలిచింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ విధానాన్ని చెప్పడం జరిగింది. ఈ రోజున దొంగతనంగా ఓట్లు ఏ విధంగా కలుపుకుంటా ఉన్నారో, ఏ విధంగా తెల్లవారుజామున మూడు నాలుగు ఐదు గంటలకి అంటే ఎలక్షన్ కమిషను ఎలక్షన్ వస్తా ఉందంటే ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ పనిచేస్తా ఉంది. దీన్ని బట్టి దొంగ ఓట్లు చేయటం కోసం ఎక్కడో చోట ఎవరినో గెలిపించడం కోసం ఏ విధంగా ఓట్లు యాడింగ్ చేయటం, ఏ విధంగా ఓట్లు డిలీషన్ చేయటం ఇవాళ భారత జాతి ముందు పెట్టినటువంటి పరిస్థితి. ఓట్లు దొంగతనం మీద పార్లమెంట్లో పార్లమెంటు ప్రతిపక్ష నేతగా శ్రీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని అడిగారు. స్వతంత్ర ప్రతిపత్తితో ఎలక్షన్ జరగాలి, జరిపించాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఎలక్షన్ కమిషను ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉంది, రాజ్యాంగాన్ని బలహీనపరుస్తా ఉంది, ఓట్లు దొంగతనం చేస్తా ఉందని చెప్తా ఉంటే జవాబుదారితనం కలిగినటువంటి ఎలక్షన్ కమిషను దొంగతనం జరగలేదు అని చెప్పాలా, లేకపోతే అది జరిగిందో లేదో ఎంక్వైరీ చేసినా సమాధానం చెప్పాలి.
రాహుల్ గాంధీ గారు స్పష్టంగా సాక్ష్యాలతో భారతదేశం ముందు పెట్టిన వాటికి దేనికి సమాధానం చెప్పలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే, పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడుగా దేశ ప్రధానమంత్రిని, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ని నియమించేటటువంటి హక్కు ముగ్గురుకుంది. గతంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఎలక్షన్ కమిషన్ ని, ముఖ్య ఎలక్షన్ కమిషన్ ని, మెంబర్ ఎలక్షన్ కమిషన్ ని, hello bhai, hello
ఏ సుధీర్
please please,
కూర్చోండి, కూర్చోండి.
ఎలక్షన్ కమిషన్ ఎన్నుకునే పద్ధతి ఉంది. గతంలో supreme court chief justice, opposition నాయకుడు, అధికారంలో ఉన్న ప్రతి ప్రధానమంత్రి. కానీ ఆగమేఘాల మీద మొదటిసారి గెలిచిన తర్వాత సుప్రీంకోర్టు ఏమందంటే, మీరు రాజకీయ పార్టీలు, అధికార ప్రతిపక్ష పార్టీలు ఉండటం వల్ల స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా నిర్ణయించలేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఎప్పుడైతే కామెంట్ చేసిందో, సుప్రీంకోర్టులో ఆ కామెంట్కి భయపడినటువంటి నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ లో ఒక చట్టం చేశాడు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ లేకుండానే ప్రతిపక్ష నాయకుడిని, ప్రధానమంత్రిని, వాళ్ళ క్యాబినెట్ లో మంత్రిని, ఈ మూడు కలిపి ఎలక్షన్ కమిషన్ ని ఎన్నుకునే పద్ధతి పెడితే దీంట్లో అవకతవకలు జరిగినాయి. వాళ్ళకు కావాల్సిన వ్యక్తి ఎన్నికల కమిషనర్ అయ్యాడు. వాళ్ళు దొంగతనం చేశారని చెప్పి సాక్ష్యాధారాలతో ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు దేశ ప్రజల ముందు పెడితే సమాధానం లేకుండా పిరికి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ నుంచి పారిపోతారు. ఎలక్షన్ కమిషన్ జవాబు చెప్పాల్సినటువంటి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తా ఉంది? రాహుల్ గాంధీ గారు మీరు అఫిడవిట్ ఇవ్వండి అంటారు. అఫిడవిట్ ఎట్లాగో ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అఫిడవిట్ ఇచ్చారు. అఫిడవిట్ అడిగిన తర్వాత ఇండియా కూటమిలో సమాజ్వాదీ పార్టీ అఫిడవిట్ ఇచ్చింది, దానికి సమాధానం లేదు. కర్ణాటకలో సిఐడి విభాగం అయ్యా ఓట్లు ఫలానా ఫోన్ నెంబర్ నుంచి వచ్చింది, దాని ద్వారా డిలీట్ జరిగినాయి, ఓటీపీ వచ్చింది, ఏ నెంబర్ నుంచి వచ్చింది, ఎవరు
ఒకటి, పార్టీ సంస్థాగత నిర్మాణం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకి పార్టీ సమన్వయకర్తలు నియమించుకోవడం జరిగింది. అలాగే సమన్వయకర్తల ద్వారా జిల్లా అధ్యక్షుల సమన్వయంతో మండల అధ్యక్షులు కూడా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నియమించుకోవడం జరిగింది.
తదుపరి మండల కమిటీలు అలాగే గ్రామ కమిటీల వరకు కూడా పార్టీ సంస్థాగత నిర్మాణం చేయాలనే పట్టుదలతో మరి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాలతో మరి కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో కూడా విస్తృతంగా ప్రతి విలేజ్కి కమిటీ ఉండాలి, ప్రతి పల్లెలో కాంగ్రెస్ పార్టీ జెండా ఉండాలనే ఉద్దేశంతో కమిటీలు వేసుకునే కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమానికి సంబంధించి క్యాడర్కి దిశానిర్దేశం చేయడానికి రెండో కార్యక్రమం ఓట్ చోరీ. రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ చేస్తున్నటువంటి హక్కుల దోపిడీ ఏదైతే ఉందో, ప్రాథమిక హక్కు అయినటువంటి ఓట్ చోరీ ఏదైతే, ఓటుని చోరీ చేసే విధానం ఏదైతే ఉందో దాన్ని మరి మీడియా ముఖంగా ఆధారాల సైతం బయటపెట్టడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో పార్టీ నాయకత్వంగా ఆయన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ క్యాడర్గా అలాగే గ్రాస్ రూట్ నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమానికి మద్దతు తెలపాలని, దానికోసం మేము కూడా మా వంతు పనిచేయాలని చెప్పి సంతకాల సేకరించే కార్యక్రమం మాకు ఏఐసిసి నుంచి పిలుపు మేరకు చేపట్టడం జరిగింది. ప్రతి జిల్లాకి లక్ష సంతకాల సేకరణ అనేది టార్గెట్ గా.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి మంగళ నాయకత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.